నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. telangana కాంగ్రెస్ లో కొత్త రేస్ మొదలైంది. తెలంగాణ కాంగ్రెస్ పీసీసీ చీఫ్ పదవిని ఎవరికి ఇవ్వాలన్న కసరత్తు మొదలైంది. పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంతో పాటు మరో నాలుగు నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్న తరుణంలో పీసీసీ చీఫ్ పదవికి చాలా క్రేజ్ ఉంది. అందుకే ఆ పదవి కోసం పార్టీలోని సీనియర్లు క్యూలు కడుతున్నారు. టెన్షన్ పదిలో పలుకుబడి ఉన్నవారు తమదైన స్థాయిలో పైరవీలు చేసుకుంటున్నారు. సామాజిక సమీకరణలు తెరపైకి తెచ్చి మరికొందరు పావులు కదుపుతున్నారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ముఖ్యమంత్రిగా ఉండటంతో పీసీసీ పదవి ఇరు వర్గాలకు దక్కే అవకాశం ఉండటంతో ఆయా వర్గాలకు చెందిన సీనియర్ నేతలు కర్చీఫులు ఉతికి సిద్ధం చేసుకున్నారు. కర్చీఫ్ ఆరిన వెంటనే పీసీసీ పీఠంపై వేసేయాలని పంతంగా ఉన్నారు.
telangana కాంగ్రెస్ అధ్యక్షుడి మార్పు ఖాయమనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పీసీసీ చీఫ్ గా ఉన్న revanth reddy ముఖ్యమంత్రి పీఠంపై ఆసీనులయ్యారు. ప్రస్తుతం పీసీసీ చీఫ్ పదవి కూడా ఆయన దగ్గరే ఉంది. పార్లమెంట్ ఎన్నికల వరకు రేవంత్ రెడ్డిని పీసీసీ చీఫ్ గా కొనసాగించాలని కాంగ్రెస్ హైకమాండ్ భావించినప్పటికీ ఆయనకు రెండు బాధ్యతల నిర్వహణలో ఇబ్బందులుంటాయని పార్టీ భావిస్తోంది. లోక్సభ ఎన్నికలు కూడా పార్టీకి కీలకం గనుక పూర్తికాలం పీసీసీ చీఫ్ ఉండటం అవసరమని హైకమాండ్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. అందుకే సంక్రాంతి పండుగలోగా గాంధీ భవన్ కు కొత్త చీఫ్ను నియమించాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించినట్లు తెలుస్తోంది. కొత్త పీసీసీ చీఫ్ ఎంపికపై ఇప్పటికే పార్టీ నేతల అభిప్రాయం సేకరించినట్లు సమాచారం. సీఎంగా రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉన్న నేపథ్యంలో పీసీసీ చీఫ్ పదవిని బీసీకి ఇస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుందట. గతంలోనూ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సీఎంగా ఉంటే వి హనుమంతరావు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. వైఎస్ఆర్ సీఎంగా ఉంటే డి శ్రీనివాస్ పీసీసీ చీఫ్గా ఉన్నారు. అదే సంప్రదాయాన్ని ఇప్పుడు కూడా అమలు చేయాలని నాయకత్వం యోచనగా చెబుతున్నారు. గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు బీసీ నేతలే పీసీసీ అధ్యక్షులుగా వ్యవహరించారు. దీంతో అదే ఫార్ములాను ఇప్పుడు అమలు చేయాలని హైకమాండ్ భావిస్తోందని సమాచారం. అందుకే పీసీసీలో కీలకంగా ఉన్న సీనియర్ బీసీ నేతలు ఇప్పుడు ఆ పదవి కోసం ప్రయత్నిస్తున్నారు.
పీసీసీ అధ్యక్షుడి పదవిని ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్లు మహేష్ కుమార్ గౌడ్, అంజన్ కుమార్ యాదవ్, ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కీలు ఆశిస్తున్నట్లు సమాచారం. అయితే మధు యాష్కి, అంజన్ కుమార్ యాదవ్లు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. మహేష్ కుమార్ గౌడ్ నిజామాబాద్ అర్బన్ టికెట్ ఆశించినప్పటికీ అధిష్టానం ఆయనకు ఇవ్వలేదు. దీంతో తనకే పీసీసీ చీఫ్ పదవి వస్తుందని మహేష్ కుమార్ గౌడ్ ఆశిస్తున్నారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డిల మద్దతు తనకే ఉంది అంటున్నారు మహేష్ గౌడ్. మరో నేత మధు యాష్కి కూడా ఏఐసీసీ తనకే మద్దతిస్తుందని, రాహుల్ తన పేరే సూచిస్తారని చెబుతున్నారట. ఇక అంజన్ కుమార్ యాదవ్ కూడా పీసీసీ చీఫ్ పదవి కోసం పార్టీ నేతల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారని టాక్ నడుస్తోంది. ఒక వాదన ప్రకారం రేవంత్ రెడ్డినే కొంతకాలం పాటు పీసీసీ చీఫ్గా కొనసాగిస్తారన్న మాట కూడా ఉంది. అయితే ప్రభుత్వ పరంగా చేపట్టాల్సిన కార్యక్రమాలు భారీగా ఉంటున్నాయి. ఆరు డిక్లరేషన్లను అమలు చేయడానికి ప్రభుత్వం ఉరకలు వేస్తోంది. దీంతో revanth reddy బిజీగా మారిపోతున్నారు. ఇప్పటికే ప్రభుత్వ వర్గాల మీద పూర్తి పట్టు సంపాదించుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ప్రభుత్వాన్ని నడిపించడం మీదనే revanth reddy ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఏర్పడుతోంది.
అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు. పౌరుల నైతికాభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి. అంటే అద్దాల గోడ అద్దాల మేడలు కట్టో రంగుల గోడలు చూపించో అభివృద్ధి జరిగిందే అని ఎవరైనా భ్రమపడితే తద్వారా పేద ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదు. నిజమైన అభివృద్ధి అనేది పౌరుల యొక్క నైతిక అభివృద్ధి జరిగినప్పుడే, చివరన ఉన్న చివరి వరుసలో ఉన్న పేదవాడికి సంక్షేమ పథకం అందినప్పుడే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందినట్టు భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మేము అందుకే ఈరోజు చివరన చివరి వరుసన నిలబడ్డ తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉండే ప్రతి పేదవాడికి ప్రభుత్వం అందించదలుచుకున్న సంక్షేమ పథకం చేరాలి. చేరాలంటే చేరవేయాల్సిన వారధులు మీరే. మీ మీదనే మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో బాధ్యత పెట్టి నమ్మకంతో, విశ్వాసంతో ఈ అభయహస్తం ద్వారా అమలు చేయబోయే ఆరు గ్యారెంటీలను, దానికి సంబంధించిన అర్హులైన నుంచి ఈ రోజు వినతి పత్రాలను లేకపోతే వాళ్ళ అప్లికేషన్స్ తీసుకోవాలని ఆలోచన చేసే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం.
మరో నాలుగు నెలల్లోనే లోక్సభ ఎన్నికలు వస్తున్నందున జనవరిలో సంక్రాంతిలోగానే రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష పదవికి కొత్త నేతను నియమించాలని పార్టీ హైకమాండ్ గట్టిగా నిర్ణయించుకున్నట్లు సమాచారం. అందుకే పీసీసీ పీఠం మీద కూర్చోవాలనే ఆసక్తి ఉన్న నేతలు తమ వంతు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మరి ప్రయత్నిస్తున్న ముగ్గురిలో ఆ ఛాన్స్ ఎవరికి వరిస్తుందో చూడాలి.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.